ఒక్కసారి మీరు వెనక్కి వెళ్ళి తిరుమల లడ్డూకు సంబంధించి ముఖ్యమంత్రి గారు అండ్ ఉప ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడారు, ఎలాంటి ట్వీట్లు పెట్టారు అన్నది ఒకసారి మళ్ళీ వెనక్కి వెళ్ళి ఒకసారి వినండి. ఒకసారి మీరు రివైండ్ చేసుకోండి. చంద్రబాబు గారు ఏమన్నారు? జంతువుల కొవ్వు కలిపారు అన్నారు. ఉప ముఖ్యమంత్రి గారు ఏమన్నారు? పిగ్ ఫ్యాటు, కౌ ఫ్యాటు, జంతువుల కొవ్వు కలిపి అపవిత్రం చేసి ఈ లడ్డూలు అయోధ్యకు పంపించారని చెప్పి ఊగి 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 బాబోయ్, ఆ ఊగుడు ఒక కళ మనకు రాదురా బాబోయ్. అది ఊగి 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 చివరికి అదేదో డ్రెస్ వేసుకున్నాడు, ఆ మెట్లు కింద నుంచి పైకి అడిగారు. ఏదో పాపం కష్టపడుతూ ఎక్కి ఎక్కలేక ఆ తిరుమల మెట్లు ఎక్కాడు. సరే, దీని మీద వీళ్ళు ఒక సిట్ అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఒక విచారణ సంస్థ నియమించింది. ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి ఇంత దారుణంగా మాట్లాడే వాళ్ళ కింద అధికారులను పెట్టి మీరు విచారణ చేయండి అంటే ఆ విచారణ ఎట్లా సాగుతుంది? అందుకని సుప్రీంకోర్టుకి వెళ్ళారు. వాళ్ళు ఒక గమ్మత్తైన తీర్పిచ్చారు. ఇద్దరు సిబిఐ వాళ్ళు ఉంటారు, ముగ్గురు రాష్ట్ర ప్రభుత్వ అధికారులు ఉంటారు, విచారణ చేయండి మీరు అని. సరే, ఇప్పుడు వీళ్ళు విచారణ చేసి తుది ఛార్జ్షీట్ దాఖలు చేశారట. దాఖలు చేస్తే మనం అసలు మొత్తం చర్చించాల్సింది ఎక్కడ? పిగ్ ఫ్యాట్ కౌ ఫ్యాట్ కలిసిందా, జంతువుల కొవ్వు కలిసిందా? కలిసిందని వీళ్ళు సిబిఐ వాళ్ళు తేల్చిండ్రా అంటే సిబిఐ ప్లస్ రాష్ట్ర ప్రభుత్వం ఇద్దరు కలిసి చేశారు. వీళ్ళు తేల్చారా, తేల్చలేదా? తేల్చలేదు, అది లేదు, అందులో లేదు. అటువంటప్పుడు ఇటువంటి వ్యాఖ్యలు చేసిన వాళ్ళు సిగ్గుపడాలి, ప్రాయశ్చిత్తం పడాలి. వీళ్ళకి ఆ దేవుడి మీద భక్తి ఉంటే మోకాళ్ళ మీద కూర్చొని అయ్యా మమ్మల్ని క్షమించు, నోటికొచ్చింది మాట్లాడాము అని చెప్పి చెప్పాలి. లేదు అంటే ఇప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి గారు కదా ఒకసారి తిరుమల దగ్గరికి వెళ్ళి చేతులు అది పెట్టుకొని ప్రమాణం చేశారు. వీళ్ళు అక్కడికి వెళ్ళి అయ్యా మేము మా పిగ్ ఫ్యాట్ కౌ ఫ్యాట్ అనే మా మాటలు కట్టుబడి ఉన్నాం, విచారణ సంస్థ అవన్నీ తేల్చలేదు, మేము చెప్పింది నిజమే అని చెప్పి వెళ్ళి ప్రమాణం చేయండి. లేదు అంటే మోకాళ్ళ మీద కూర్చొని ప్రాయశ్చిత్తపడండి, తప్పు అయింది అని. ఇవేవీ చేయలేరా? చేదు అన్న నోటికి వచ్చింది మాట్లాడేశామని చెప్పి సైలెంట్ అన్నా ఉండాలి, అంతేనా? ఇవి కూడా చేయలేరా? ఓ దేవుడా నీ శక్తి ఫలించింది, ఇందులో పిగ్ ఫ్యాట్ కౌ ఫ్యాట్ జంతువుల కొవ్వు కలచలేదని చెప్పి విచారణ సంస్థ తేల్చింది, మాకు చాలా సంతోషంగా ఉంది అని అన్నా చెప్పి మాట్లాడాలి, అంతేనా? ఇట్లన్నా మాట్లాడాలి. ఇవేమీ చేయకుండా మళ్ళీ ఉల్టా ఒకరు బట్టి ఒకరు సోషల్ మీడియాలో మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, అఫీషియల్ వీళ్ళ ట్విట్టర్ హ్యాండిల్స్, జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పెట్టి, తిరుమల ఫోటో పెట్టి కల్తీ చేసింది, కల్తీ జరిగింది.
ఏమన్నా అర్థం పర్థం ఉందా? మీరు మాట్లాడిన మాటలు తేల్చారా వాళ్ళు? ఎంతవరకు అని చెప్పి అబద్ధాలను, ఎంతవరకు అనే దుష్ప్రచారాన్ని అడ్డు అదుపు లేకుండా ఎంత తెగించి చివరికి మతాలతోటి దేవుడితోటి జనాల్లో భావోద్వేగాన్ని పెంచి రాజకీయం చేసే స్థాయికి దిగజారిపోతున్నారు అంటే మీ పతనం ఎంత వేగంగా ఉందో వీళ్ళకి అర్థం కావట్లేదు. ఇంత దారుణమైన రాజకీయాలు చేసే బదులు అదే దేవుడి సేవలో కృష్ణ రామ అనుకుంటే ఇళ్లలో కూర్చోవచ్చు కదా. ప్రశాంతంగా ఉన్న రాష్ట్రాలను ఎందుకు నాశనం చేయడం? అదే కృష్ణ రామ అనుకుంటూ ఇళ్లలో కూర్చోవచ్చు కదా. ఇళ్లలో కూర్చుంటే మనకు కావాల్సిన వాళ్ళందరికీ అన్నీ చక్కబెట్టుకోవాలంటే కుదరదా? అరే ప్రాయశ్చిత్తం అనేది లేదా? కొంత కూడా నిజాయితీ అనేది వద్దా? సరే, ఆ దేవుడిని రాజకీయాలకు వాడుకుంటూ ఉన్నారు, కనీసం ఆ దేవుడి మీద రవ్వంతన్న భక్తి వద్దా? ఇప్పుడు మాట్లాడారా జంతువుల కొవ్వు గురించి? ఇప్పుడు మాట్లాడారా పిగ్ ఫ్యాటు, కౌ ఫ్యాటు, ఆ ఫ్యాట్ కలిపి అయోధ్యకు లడ్డూలు పంపించినామని చెప్పి గురించి ఇప్పుడు మాట్లాడారా? చంపలు వేసుకోరా? ఎంత దుమానమయ్యా, ఎంత దారుణమయ్యా నిజంగా. బాబా బాబా, ఆశ్చర్యం వేస్తుంది వీళ్ళని చూస్తే. ఎందుకు ఇంత బరి తెగింపులు? ఇలాంటి రాజకీయం చేసే బదులు ఎవరి పని వాళ్ళు, చెప్పాను కదా, ఒకరు కృష్ణారామ అంటే ఇంట్లో కూర్చొని ఇంకోరు ఏమన్నా కనుక ఉంటే సినిమాలు చేసుకోవచ్చు కదా. ఎందుకు రాష్ట్ర జనాలతో ఇంత దారుణంగా ఆడుకుంటారు వీళ్ళు? టూ మచ్ అయ్యా, చాలా టూ మచ్ అసలు.